దొండపర్తిలో ఎరుకమాంబ అమ్మవారి దేవస్థాన వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి అన్నాభిషేకం, హోమం నిర్వహించారు. కార్పొరేటర్లు గొలగాని వీరారావు, ఆళ్ల లీలావతి శ్రీనివాస్, ఆలయ ఈవో సురేష్ బాబు, అర్చకులు ఆయనకు స్వాగతం పలికారు. వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన మహా అన్నదానాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించారు. ఎరుకమాంబ అమ్మవారు మహిమగల తల్లి అని ఎమ్మెల్యే వంశీకృష్ణ అన్నారు. భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి అని, అమ్మవారి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. దొండపర్తి పరిసర ప్రాంతాల ప్రజలకు ఆరాధ్య దైవంగా ఎరుకమాంబ అమ్మవారు వెలిసిన రోజున వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తామని, అలాగే ప్రత్యేక పూజలు జరుపుతామని కార్పొరేటర్ వీరారావు తెలిపారు.
ఈరోజు దొండపర్తిలో ఉన్నటువంటి శ్రీ ఎన్నిమామ అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా భక్తులకు మహా అన్నదాన జరుగుతూ ఉంది. ఈవో గారు స్థానిక నాయకుల ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. భక్తులంతా వచ్చి ఇవాళ అన్నప్రసాదం తీసుకుంటున్నారు. ఈ యొక్క అమ్మవారు పిలిస్తే పలికే అమ్మవారిగా ఈ ప్రాంతం విశాఖపట్నం ఒక ప్రసిద్ధిగాంచిన అమ్మవారు. అమ్మవారి ఆశీస్సులు అంతా కూడా విశాఖపట్నం ప్రజలకు ఉండాలని, అందరికీ కూడా మంచి జరగాలి, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా అమ్మవారు విశాఖపట్నం కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఆలయ అభివృద్ధి కానీ లేకపోతే రానున్న రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి కానీ పూర్తిగా కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అద్భుతంగా అన్నదానం జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోజనం చేయాలని కోరుకుంటున్నాం.
అమ్మవారికి హోమం చేయడం హోమం చేయడం అన్నాభిషేకం చేసి అమ్మవారికి దాన్ని ప్రసాదంగా ఇంచుమించుకు ఒక ప్రజలందరికీ కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. అందరికీ గ్రామ దొండపర్తి నిలవైపోయినటువంటి అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు కూడా జరిపించడం జరిగింది.